Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
అండ్ ఇలా మీరు ఒక బ్యాచ్‌గా వెళ్తున్నప్పుడు మీ బ్యాచ్‌లోకి ఒక ఉగ్ర నరసింహుడు వచ్చాడు. పద్దెనిమిదేళ్ల వయసు.
ఎవరండి?
Jr NTR.
ఎన్టీఆరా? Student number
<laughs> అంటే స్టూడెంట్ నెంబర్ వన్.
అవును.
అంతకుముందు ఒక సినిమా చేస్తున్నారు.
అవునవును.
సో ఆయనది రెండవ చిత్రం.
అవును.
ఇప్పుడు దాకా మీరంతా ఒక ట్రావెలింగ్, రాజమౌళి గారిది కానీ మీది కానీ రాజీవ్ కనకాల గారిది కానీ మీరంతా ఒక ట్రావెలింగ్ ఆల్రెడీ ఉంది.
అవును.
ఈ బ్యాచ్లోకి ఒక పులి వచ్చినట్టు వచ్చాడు.
ఆ!
ఎలా మౌల్డ్ అయ్యారు, మీ అందరితో ఎలా కలిసిపోయారు NTR గారు?
లేదు, అతను ముందు నుంచి అదే చైల్డిష్ మెంటాలిటీ. అందరితోని మనం పలకరీకున్నా పలకరిస్తాడు, ఏ అంటాడు.
హ్మ్. హ్మ్.
మనం చూడకపోయినా వెనక నుంచి జీప్లో పట్టమని మీకి పలకరిస్తాడు. అట్లాంటి అది ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఉంది. ఫ్రీగా అంటే తనతో ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే భయం ఎవరికి ఉండదు.
హ్మ్.
ఆ మొహమాటం కూడా ఎవరికి ఉండదు. ఏదైనా ఉంటే చెప్పేసుకోవచ్చు మనం, అంత ఫ్రీ ఉంటాడు ముందు నుంచి అంతే. ఇప్పుడు అలాగే ఉంది కొద్దిగా. కాకపోతే ముందంత కాకపోయినా ఇప్పుడు కొద్దిగా ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా బాగా ఆలోచిస్తారు, కొద్దిగా సెటిల్డ్ అయ్యే సెటిల్ అయ్యారు.
అవును.
ముందు బాగా చిలిపి పనులు విపరీతంగా. ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఆయన ఉండమంటే ఉండాలి మేము అక్కడ.
ఎలాంటివి చేస్తారు? హ్మ్.
షూటింగ్ అంటే ఇప్పుడు నాకు లేదు కదా వర్కు, నాది అయిపోయింది వర్క్ అంటే కూర్చో,
కూర్చో. <laughs>
పోనీయాడు. సాయంత్రం దాకా ఇంకా వాళ్ళకి ప్యాకప్ అయినప్పుడే పోవాలి, లేదంటే ఇంకా అసలు ఏవేవో ఉంటాయి, ఇంకా అసలు పోనీయరు.
హ్మ్.
అది విచిత్ర విచిత్ర ఉన్నాయి.
<laughs> హ్మ్.
పోతంటే పోతుంది అంతే, నా అంతే.
నా పక్కనే ఉండండి.
ఇక కలిసి భోజనం చేయడం, అవి ఇవి మాట్లాడుకోవడం, షార్ట్ బ్రేక్ అప్పుడు ఈ అదే ఆ సర్కిల్ అందరూ ఉండాలి ఆయన పక్కన, సరదాగా ఉంటుంది అని రిలాక్స్ అవుతాడు, మంచిగా కూల్గా ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఎంత కష్టం షార్ట్ అయినా అక్కడ ఇంత కూడా కనిపించే టక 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 చేసేస్తాడు, మళ్ళీ వచ్చి మాతో జాయిన్ అయిపోతాడు.
హ్మ్.
ఒకవేళ ఆయనకు దెబ్బ తగిలినా అక్కడ ఏదన్నా చిన్న ఇబ్బంది అయినా అక్కడ అసలు మాది మేమందరం అబ్బా తగిలిందిరా
<laughs> అందరి ముందు చెప్పరు.
అక్కడ బయటపడ్డు.
హ్మ్.
ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు, అందరూ కలిసిన వాళ్ళు కాబట్టి అన్ని ఏళ్ళ నుంచి రావలేను కాబట్టి షేర్ చేసుకుంటారు.
హ్మ్. మీ వల్ల తనకి ఒక ఫైట్‌లో స్టూడెంట్ నెంబర్ వన్ అనుకుంటాను. ఒక గాయమైన ఆహ్, ఆ రోజు ఆయన మిమ్మల్ని ఒక్క మాట అనలేదు. అయితే అయిందిలేరా అయిపోయింది. కానిచ్చేద్దాం షూటింగ్ కానిచ్చేద్దాం అని చెప్పేసి చాలా లైట్ తీసుకున్నారు. అలాంటి NTR గారు ఒక విషయంలో రాజమౌళి గారి ముందు మీ మీద సీరియస్ అయ్యారంట. సీరియస్ అవ్వడం మీన్స్ ఏంటంటే నన్ను కాదని ఎళ్తావారా నువ్వు అని బెదిరించారట. క్రికెట్ విషయంలో.
క్రికెట్ విషయంలో ఎప్పుడు గొడవలు జరగలేదు. లేదు, అదేం లేదు. ముందు నుంచి మా టీం వేరే, ఇప్పుడు Tarak టీం అది సపరేటు, ఆ టెక్నీషియన్స్ టీం అది సపరేటు.
హ్మ్.
ఎప్పుడు ఏం
త్రిబుల్ ఆర్ టైంలో ఆయనకి ఇంజ్యూరీ అయి ఉంటే రాజమౌళి గారు <chuckles> ఆ!
అదే యాక్చువల్గా ఏమైందంటే మనం మ్యాచ్ ఆడదామని అనుకున్నాం రాజమౌళి గారు మేము అందరం.
హ్మ్.
అయితే Tarak ఏమంటాడంటే నేను వస్తా అంటాడు.
హ్మ్.
సార్ ఏమంటారంటే రాజమౌళి గారు మీ నువ్వు వద్దు, రామగారు రాజమౌళి గారు ఇద్దరు వద్దంటే వద్దు.
హ్మ్. ఎన్‌టిఆర్‌ని.
అయితే నేను రాకపోతే ఎవ్వరు రారు, మీ ఆపోజిట్ ఎట్లా ఆడతారు, మీరు మీరు ఆడుకుంటారు, ఎవ్వరు రారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమ్రా నువ్వు పోతావా అన్నాడు. అన్నా నేను.
ఆ!
పోతావా అంటే లేదు సార్, అది సరదాగా అది.
<chuckles>
అంటే మళ్ళీ ఏదైనా కాలు వెనికిందో కాలు పట్టిందో చేయి పట్టిందో షూటింగ్ ప్రాబ్లం అవుతుంది అనేది రాజమౌళి గారి ఉద్దేశం.
అవును. హ్మ్.
ఇది ఇట్లా అంటే ఆడితే అందరం బందోబస్తుగా ఆడాలి, ఒకరు ఉండి ఒకరు లేకుండా అట్లా ఆడొద్దు అనేది ఫీలింగ్.
హ్మ్.
ఇంకా ఆడలేదు ఇంకా అసలు.
ఆడలేదు. ఆయన ఆడలేదు.
ఆయన ఆడలేదు, ఆయన ఆడలేదు, మేము కూడా ఆడలేదు, మేము కూడా ఆడలేదు.
ఆయన ఆడలేదు. హ్మ్.
మారాలనుకుంటే ఫస్ట్ మన మనసులో ఉండాలి అబ్బా. ఇప్పుడు ఎవరు ఇప్పుడు వాళ్ళు మారుస్తారు వీళ్ళు మారుస్తారు అదేమి ఉండదు. మనకు కూడా ఉండాలి అది. మనకు కూడా ఉంటే అవతలలో మాట చెప్తే ఇవి రెండు కలుస్తాయి కాబట్టి మనం ఏదో చేంజెస్ వస్తాయి.
నేను ఒక స్ట్రెయిట్ క్వెషన్ అడుగుతాను. Chandrasekhar favourite hero junior N T R. ఇప్పుడు చాలా సా చాలా ఇంటర్వ్యూలో చెప్పారు మీరు.
అంటే ఫేవరెట్ చాలామంది ఉన్నారు నాకు యాక్టర్సు.
హ్మ్.
నేను ఎక్కువ తారక్తోని నేను అంటే కొద్దిగా క్లోజ్గా మూవ్ అవ్వగలను వేరే హీరోల కంటే.
Tarak. రాజమౌళి గారు 'బాహుబలి' అంత పెద్ద హిట్ తర్వాత ఒక కాలేజీకెళ్లారు. ఆ కాలేజీకెళ్ళిన తర్వాత అక్కడ ఒక క్వెషన్ వచ్చింది. మీ ఫేవరెట్ హీరో ఎవరు అని చెప్పేసి స్టూడెంట్స్ అడిగారు. కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ టైంలో ఆయన ఏ బాలీవుడ్ హీరో పేరు చెప్పినా ఓకే అంటారు. ఎందుకంటే అంత పెద్ద హిట్ కొట్టున్నారు. ఏ హాలీవుడ్ హీరో పేరు చెప్పినా ఆయన ఎవ్వరు ఏమి క్వెషన్ చేయరు, ట్రోల్ చేయలేరు కూడా. 'బాహుబలి' రేంజ్ అది. కానీ అంత పెద్ద సక్సెస్ కొట్టిన తర్వాత కూడా అదే వేదిక మీద మీ ఫేవరెట్ హీరో ఎవరంటే Tarak. ఎన్‌టిఆరే నా ఫేవరెట్ హీరో అని చెప్పి చెప్పారన్నమాట. అంత బాండింగ్ ఏంది వాళ్ళిద్దరి మధ్య?
అంటే ఫస్ట్ సినిమా నుంచే ఇది ఉంది,
హ్మ్.
మేబీ అదే ఉంటుంది. సో తను కూడా చిన్న పిల్లోళ్ళ వాళ్ళ ఇంట్లో అందరితో కలిసిపోతాడు కాబట్టి తెలియకుండా ఆ బాండింగ్ వచ్చేస్తుంది.
అసలు ఇద్దరు ఎలా ఉంటారు సార్ సెట్‌లో?
తను ప్రభాస్ అయినా అంతే,
హ్మ్.
ప్రభాస్ Tarak వీళ్ళు బాగా అంటే కలవడం, ఇంట్లలో కలవడం, అందరిలో కలిసిపోవడం ఇట్లాంటివి బాగుంటుంది.
హ్మ్.
Tarak ఇంకా అదే మా చిన్న వీళ్ళు కూడా చిన్న పిల్లోళ్ళే అన్నట్టే చూసిండ్రు స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి.
హ్మ్.
మేబీ అది ఉంటుంది.